ఆ సోదరులిద్దరూ నిరుపేద కుటుంబానికి చెందినవారు. తల్లిదండ్రులు ఊరూరు తిరుగుతూ పూలు అమ్ముతూ కుమారులిద్దరినీ కష్టపడి చదివించారు. వారి కష్టాన్నే విజయ సోపానంగా నిరంతరం శ్రమించారు. తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూనే పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యారు. కష్టపడి చదివి ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాల్లో ప్రతిభ చూపి కొలువులు సాధించారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్లడమే తమ లక్ష్యమంటున్న కర్నూలు జిల్లా ఎర్రకోటకు చెందిన నగేష్, శివశంకర్తో చిట్చాట్.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎర్రకోటకు చెందిన నగేష్, శివశంకర్ ఇద్దరు సోదరులు పూలమ్ముతూ వీరి కుటుంబం జీవనం సాగిస్తోంది. వీరిద్దరూ కూడా కానిస్టేబుల్కు ఎంపికయ్యారు. ప్రస్తుతం వీరు మనతో ఉన్నారు. First of all congrats Nagesh, మీకు కంగ్రాట్స్ శివశంకర్, మీకు కూడా. ఇద్దరు ఒకే కుటుంబం, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు ఉద్యోగం సా సాధించారు కానిస్టేబుల్ ఉద్యోగం. ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్ మాకైతే. ఇద్దరం ఒకే రూమ్లో ఉన్నాము, ప్రిపేర్ అయినాము. ఎంత కష్టానికి ఫలితం అయితే మా నాన్నదే సార్.
ఎందుకు మీరు కానిస్టేబుల్ జాబ్ కొట్టాలని చెప్పి ఎందుకు అనుకున్నారు?
పర్టికులర్గా కావాలనే నాకైతే లేదు సార్, కానీ కరెక్ట్ టైంకి నోటిఫికేషన్ వచ్చింది, దానికి ప్రిపేర్ అవుదామని ప్రిపేర్ అయినాం సార్, అంతే.
ఎట్లా ప్రిపేర్ అయ్యారు మీరిద్దరు? ఎట్లాంటి ప్రణాళికతో ప్రిపేర్ అయ్యారు?
నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో వచ్చింది సార్. జనవరిలో ప్రిలిమ్స్ జరిగింది. ప్రిలిమ్స్ ఇద్దరు ఇద్దరు రాసి ఇద్దరు క్వాలిఫై అయినాము. తర్వాత కోర్టు కేసుల వల్ల లేట్ అయ్యింది సార్ రిక్రూట్మెంట్. నేను ఇంకా వన్ ఇయర్ ఇంటికి వచ్చేసాను. తమ్ముడు అక్కడ రూమ్లో ఉండి అక్కడే ప్రిపేర్ అయ్యాడు సార్. మరి తర్వాత ఈవెంట్స్ పెడతారంటే మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత రూమ్కి వెళ్ళి మళ్ళీ ఈవెంట్స్ ప్రిపేర్ అయ్యి కాసి డైలీ ఇద్దరు డిస్కస్ చేసుకుని గ్రూప్ డిస్కస్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యాం సార్ రూమ్లో.
ఎక్కడ కోచింగ్ ఏం తీసుకోలేదు?
కోచింగ్ రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో తీసుకున్నాం సార్ నేనైతే. మా తమ్ముడు అయితే అక్కడ కోచింగ్ అయితే తీసుకోలేదు, ఆన్లైన్ తీసుకున్నాడు, సొంతంగా ప్రిపరేషన్ చేసినాడు సార్.
మీ గోల్ ఏమైనా ఉందా?
ఎస్ఐ సాధించాలనుకుంటున్నాను సార్.
మీరు చెప్పండి శివశంకర్, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సక్సెస్ రావడానికి మెయిన్ మెయిన్ ముఖ్య కారకుడు మా నాన్నే సార్. ఎందుకంటే చాలా కష్టపడి మా నాన్నకు రీసెంట్గానే one year back heart problem వచ్చి స్టంట్ వేయించుకున్నాడు సార్. మేము మమ్మల్ని ఒక్కరోజు కూడా ఎంత ఈ వయసు వచ్చినా కూడా ఒక్క పని చేయకుండా మీరు చదవాలి, చదివి ఏదో ఒక ఉద్యోగం సాధించాలి, ఇద్దరిలో ఒకరన్నా సాధించాలి, నా పేరు నిలబెట్టాలనే అది ఉద్దేశంతోనే మా నాన్న చాలా కష్టపడి ఓన్లీ చదువు మీద చదువుకోవాలని చెప్పి మనం చదువుకున్నాడు సార్. మనకు అదే కష్టపడి కంపల్సరీ ఇద్దరు ఏదో ఒక ఉద్యోగం సాధించాలని చాలా డెడికేషన్తో చదివినాం సార్.
మీది చాలా పూర్ ఫ్యామిలీ కదా, మీ ఫాదర్ మీ మదర్ పూలు అమ్ముతూ మీరు జీవించారు, మీరు కూడా ఈ పని చేశారు.
అవును సార్, చిన్న మా మామూలుగా ఇంటర్ వరకు అమ్మినాను సార్. తర్వాత డిగ్రీకి నేను ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ తిరుపతిలో చదువుకున్నాను సార్, ఫ్రీగానే టీటీడీలో. అప్పటి నుంచి ఇంకా ఓన్లీ స్టడీ పైన కాన్సన్ట్రేషన్ చేస్తాను సార్.
ఎప్పుడన్నా గుర్తొచ్చేదా మీరు చదువుకుంటున్నప్పుడు, ప్రిపేర్ అవుతున్నప్పుడు కన్నా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది, మేము ఖచ్చితంగా సాధించాలి అట్లా అనిపించింది?
కంపల్సరీ సార్, డైలీ గుర్తొచ్చేది. ఎందుకంటే మా నాన్న పడే కష్టం మేము పడకూడదు, మేము చేయలేం పని కూడా, మీకు మాకు పొలాలు ఏం లేవు, ఏది బ్యాక్ టర్న్ అంటూ ఏం లేదు, ఓన్లీ చదువే మాకు ఒక్కటే అని చదువుకొని బాగా కష్టపడినాం సార్.
ఏం చెప్పేవాళ్ళు మీ పేరెంట్స్? మీకు ఏం చెప్పేవాళ్ళు?
మా పేరెంట్స్ ఒక్కటే చెప్పేవాళ్ళు, చదువుకు నాలాగా కష్టపడితే మీరు కష్టపడలేరు, ఓన్లీ మీరు చదువు ఒక్కటే చదువుకొని బాగా మీకు ఏం డిస్టర్బెన్స్ లేకుండా చదివిస్తాం, మీరు ఓన్లీ చదువుకొని ఏదో ఒకటి సాధించాలని డైలీ చెప్పేవాళ్ళు సార్.
ఇంకా ఇంతేనా? మీరు ఇంకా ఏమైనా సాధించాలనుకుంటున్నారు?
లేదు సార్, నేను రీసెంట్గానే ట్వంటీ ట్వంటీ టూలో అయిపోయింది నాది డిగ్రీ. అప్పుడు నన్ను యాక్చువల్గా అంటే ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చింది, ఎక్స్ట్రా కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది. కానీ నాకు ఎస్ఐకి ఎలిజిబుల్ లేదు సార్. బట్ కానీ ఫ్యూచర్లో ఎస్ఐ అవ్వాల అవ్వాలనుకుంటున్నాను సార్.
అన్న, ఎట్లా అనిపిస్తుంది మీ ఇద్దరు అబ్బాయిలు ఉద్యోగాలు సాధించారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్. మాకేమి ఇంతకీ మా పిల్లలు నా కోసమే చేయొద్దండి, మీ అనుకూలము మీరు ఎట్లా ఉంటే అట్లా చేసుకునండి, నాదంటే దీంట్లో రావద్దండి, పువ్వుల వ్యాపారంలో వస్తే ఏం లాభం లేదు మాకు, నాన్న చేసిన కాడికే చాలు, ఇంకా మీరు ఏం చేసుకుంటారో చదువులు అనేది చేసుకుని ఉద్యోగం సాధించుకునండి అని చెప్పిన సార్. అంతే సార్.
ఈ మా ఈ వార్త విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఇద్దరు ఉద్యోగాలు కొట్టిన
చాలా సంతోషంగా ఉంది సార్ నాకైతే, చాలా లేదు సార్. నా కొడుకు ఫోన్ చేసి, నా నెంబర్లో ఉంటే సార్ ఆసుపత్రి పోయింటి, నా కొడుకు ఫోన్ చేసి ఎట్లా వచ్చిందంటే సరే లేప అంటే ఓకే సార్, అంతే సార్.
సంతోషం అనిపించారు మీ భార్యకు చెప్పి?
సంతోషం
మీరు అనుకున్నారా ఉద్యోగాలు సాధిస్తారని చెప్పి?
అది అలానే నేను చెప్పినా సార్, అంతే. వాళ్ళు దాంట్లో రిపేర్ అయ్యేది వాళ్ళకి సంబంధం, నాకేం తెలియదు సార్. అంత నాకు చదువు లేదు, నాకు ఆ చదువు లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు కదా సార్. ఓకే సార్,
మీ పిల్లల్ని చదివించడానికి మీరు ఎట్లా కష్టపడ్డారు?
అది చెప్పరాదులే సార్, అది చాలా చెప్పాలి సార్.
డైలీ పొద్దున్న నాలుగింటికి లేచి పూలు అమ్మకపోవడం చాలా.
సార్
ఏం మీ జీవనాధారం ఏమి?
ఏం లేదు, పూల వ్యాపారమే సార్, ఇతరులు ఏం లేదు సార్. ఓకే సార్, ఇప్పుడు సంతోషం.
ఇప్పుడు సంతోషమేనా? మీరు చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది మీ ఇద్దరు అబ్బాయిలు ఉద్యోగాలు సాధించారు కదా?
బాగా సాధించారా, మాకు భగవంతుని దయలా బాగా అయ్యారు సార్, ఏమి ప్రాబ్లం లేదు. మా కష్టానికి ఫలితం చేసుకున్నారు, అంతకన్నా మించింది ఏం లేదు సార్. మాది బీద కుటుంబము, ఇట్లా చదువు ఇట్లా చదవండి అని మేము చెప్పలే, డబ్బులు ఇచ్చే కాటికి మేము ఇంకా మీ ఇష్టం అది, ఇంకా మీ అనుకూలం బట్టి మీరు పోండి అని చెప్పాము. వాళ్ళకేం మేము టెన్షన్ పెట్టలే, బాధ పెట్టలే, వాళ్ళ లెక్క మీద వాళ్ళు పోయినారు సార్, అంతే ఏం లేదు.
ఎట్లా కష్టపడే వాళ్ళమ్మా మీ పిల్లలిద్దరు?
ఎట్లా కష్టం వాళ్ళకే తెలుసు సార్, అది ఇంకా భగవంతునికి తెలుసు. వాళ్ళు ఇంకా అంత తిప్పలు అన్నారు, బాగానే సాధించినారు. ఇంకా చదువు బాగా చదువుకున్నారు, ఎక్కడ ఫోన్ అట్లా రానట్లా, టెన్షన్ లేనట్ట పక్కన వాళ్ళది వాళ్ళకి ఆ బుక్కు వాళ్ళకే తెలుసు, వాళ్ళకే తెలుసు సార్, ఇంకేం అర్థం కాదు అది. ఇంకా
అదే మీరు కూడా పూలు కట్టి అమ్మేవాళ్ళు.
పూలు కట్టి అమ్మి వెళ్ళేది సార్, మాకు అదే ఇంకేం లేదు, ఎక్కడ లేదు.
ఇంకా మీ పిల్లల్ని ఇంకా ఎట్లా చూడాలనుకుంటున్నారు భవిష్యత్తు?
ఏం భవిష్యత్తు సార్, ఇదే పెద్దది అనుకున్నాం సార్ మేము. ఇంకా మరి భవిష్యత్తులు అంటే ఇంక ఎక్క ఆశ పోరాదు, భగవంతుడు వీటికి చూసిందే మాకు ఇంక గొప్పది. ఇంకా ఇంకా అంత మాత్రం అనుకున్నాం సార్, అది ఇంక వాళ్ళ భవిష్యత్తు మనం చూడలేము. సంతోషం సార్, ఇంకేమి దీని కొద్ది గొప్పది ఏం లేదు సార్.
ఇది నగేష్ శివశంకర్ల కుటుంబం చెప్తుంది. మొత్తానికైతే వీరిద్దరూ కూడా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు జిల్లా.